ప్రభుపేట సహోదరులైన మీ అందరికీ వందనాలు. పాడేరు ప్రాంతంలో వీధి సువార్త చేయడానికని చెప్పేసి సహోదరులందరం కూడా బయలుదేరి రావటం జరిగింది. మరి రెండు కార్లలో బయలుదేరాము. కొత్తగూడెం నుంచి ఒక కారు, హైదరాబాద్ నుంచి ఒక కారు. అయితే హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి క్రమంలో మార్గ మధ్యలో ఖమ్మం అనేటువంటి ఒక ప్రాంతంలో సహోదరులు కొర్నేలు గారిని, అయ్యగారు వందనాలండి.
అయ్యా వందనాలు.
తర్వాత సహోదరులు జోసెఫ్ గారిని తీసుకొని రావటం జరిగింది. అదేవిధంగా మాతో పాటు సహోదరి సునీతక్క, వందనాలక్క.
వందనాలు.
సునీతక్కని తీసుకొని రావడం జరిగింది. అలాగే మా పైలట్ గారు గిరన్న గారు హైదరాబాద్ స్టార్టింగ్ దగ్గర నుంచి చాలా దూరం మరి ఓపికతో డ్రైవ్ చేస్తూ రాగలిగారు. సహోదరులకు కూడా వందనాలు.
వందనాలు.
అయితే ఇప్పుడు సహోదరులు రమేష్ గారు, రవి అన్న గారు, వారి కుటుంబీకులు అందరూ కూడా మరి వెనక వస్తూ ఉన్నారు. అందరం కూడా మరి 10:30, 11 ఆ ప్రాంతంలో పాడేరు ప్రాంతం చేరుకొని అక్కడ సువార్త చేయటానికి అక్కడ ఉన్నటువంటి సహోదరులతో కలిసి, జోయల్ బ్రదర్తో కలిసి ఆ ప్రాంతాల్లో సువార్త ప్రకటించడానికి వెళ్తూ ఉన్నాం కనుక మీరందరూ ప్రార్థించి ఉంటారని నమ్ముచూ ఉన్నాం ఈ వీడియో పోస్ట్ చేసే సమయానికి. మరి ప్రాముఖ్యంగా అక్కడికి వెళ్ళిన తర్వాత మరి చిన్నపిల్లలకి ఆ టీషర్ట్లు తీసుకోవడం జరిగింది. సహోదరులు కొంతమంది స్పాన్సర్ చేశారు. వారికి కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం చక్కగా జరిగినట్లుగా మీ ప్రార్థనలు మీరు జ్ఞాపకం చేసుకుంటుంటారని కూడా ఆశిస్తూ ఉన్నాము. మరొక విషయం ఏంటనంటే, దాదాపు మొత్తం ఐదు గ్రామాలు కదన్నా?
ఐదు గ్రామాలు.
ఐదు గ్రామాల్లో వీధి సువార్త జరుగుతుంది ఈరోజు. తర్వాత రేపటి దినాన అంటే 7వ తారీఖున మరొక ప్రేయర్ మీటింగ్.
పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా.
సర్వశక్తి మిక్కిలి కనికరం కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, జగత్తును అందలి సమస్తమును సృజించిన గొప్ప దేవ, ఈ మంగళమామిడి గ్రామమును అతి సుందరంగా తీర్చిదిద్దినటువంటి మా గొప్ప తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి ద్వారాగా చెల్లించుచూ ఉన్నాం. ఇదిగో తండ్రి నాయన, మంగళమామిడి ప్రాంతంలో ఉన్నటువంటి నాయన ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులను తండ్రి నాయన దర్శించుటకు నీవు చూపిన కృపకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అదేవిధంగా తండ్రి మరి పిల్లలతో తండ్రి నాయన వారికి కావలసినటువంటి కనీస అవసరతలను తీర్చుటకు గాను తండ్రి నాయన మమ్మల్ని ప్రేరేపించి నడిపించిన విధానమునకే మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఉన్నాం. ఎంతో ప్రయాస కోర్చి నీ బిడ్డలముగా తండ్రి నాయన చేరి వచ్చిన ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పరిచర్య గావిస్తున్నటువంటి నోయల్ గారిని కూడా జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు మరి నాయన నీ యొక్క ప్రియ కుమార్తె తండ్రి నాయన ఆ బిడ్డను బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేడం గారిని దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. ఇదిగో తండ్రి నాయన వాళ్ళకు పంపిణీ చేయనన్నటువంటి తండ్రి నాయన ఈ యొక్క దుస్తులు ఏవైతే ఉన్నాయో తండ్రి బిడ్డలకు తగు రీతిలో ఉపయుక్తమగునట్లు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా మరి యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి నాయన ఈ లోకంలో ఉన్నప్పుడు నాయనా మరి మీ యొక్క సాటి అయినటువంటి వారిని మీరు ప్రేమించమని, శత్రువులను ప్రేమించమని, ఆత్మీయులను ప్రేమించమని, నాయనా ఎవరైనా అవసరతల్లో ఉంటే వారి యొక్క అక్కర్లను తీర్చమని చెప్పినటువంటి వారి యొక్క మాటను బట్టి తండ్రి నాయనా వారి ద్వారాగా మీరు మాకు అనుగ్రహించినటువంటి ఆజ్ఞను బట్టి తండ్రి ఇదిగో తండ్రి నీ పనిని గావిస్తూ ఉంటుండగా బిడ్డల యొక్క అవసరతలు మీరు తీర్చండి. మేము వారికి ఇచ్చేటటువంటి చిన్నదే కావచ్చు కానీ తండ్రి నాయనా వారికి మంచిగా ఉపయుక్తమవునట్లు సహాయం దయచేయమని పాదాలు బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు తండ్రి నాయన చిన్న ప్రాయంలోనే తండ్రి నాయన మరి యేసుక్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చారు, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియండి, వారిని ఎంత మాత్రం త్రోసివేయకుమని చెప్పినటువంటి తండ్రి గొప్ప మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. బిడ్డలు తండ్రి నాయన ఆదరించమని వేడుకొంచున్నాం. భవిష్యత్తులో తండ్రి నాయన ఉన్నతమైనటువంటి మంచి స్థితిలో బిడ్డలు బ్రతుకున్నట్లుగా తండ్రి నాయన వారికి నాయన అన్ని విధాలుగా తండ్రి నాయన మీ కాపుదల భద్రతను అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని కూడి వచ్చిన బిడ్డలందరిని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు దివ్యమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్. చూడండి బాబు, వాటిని అంటే ఉదాహరణకు మనం చూస్తే ఒక చెట్టును దేవుడు అనుకుంటా ఉన్నారు, ఒక రాయిని దేవుడు అనుకుంటా ఉన్నారు, ఒక మనిషిని దేవుడు అనుకుంటా ఉన్నారు. నిజంగా ఇవి దేవుని గురించినటువంటి ఆలోచనలేనా? చెట్టు దేవుడు అవగలదా? రాయి దేవుడు అవగలదా?
చెక్క దేవుడు అవగలదా? జంతువు దేవుడు అవగలదా అని జాగ్రత్తగా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు అనంటే కొన్ని గుణలక్షణాలు ఉండాలి అని అంటా ఉన్నారండి. దేవుడు అంటే కొన్ని లక్షణాలు కలిగినటువంటి వాడు. ఎటువంటి లక్షణాలు ఉండాలయ్యా అనంటే, దేవుడు ప్రేమ స్వరూపి అంటా ఉన్నాడు. దేవుడు అంటే దేవునిలో ఏముండాలట? ప్రేమ ఉండాలి అంటా ఉన్నాడు. దేవుడు అంటే ప్రేమ కలిగిన వాడై ఉండాలి. దేవుడు అంటే ఈ సర్వలోకాన్ని సృష్టించినటువంటి వాడై ఉండాలి. ఎవరి చేత సృజించబడినటువంటి వాడు, సృష్టించబడినటువంటి వాడు దేవుడు కాడండి. ఇవాళ చెట్లను ఎవరు సృజించారయ్యా అంటే దేవుడు సృజించాడు. చెట్లను కలుగజేసినటువంటి ఆయన దేవుడు అవుతాడు కానీ చెట్టు దేవుడు ఎప్పుడు కూడా కాదండి. ఎంతమంది ఉన్నా ఇక్కడ పంపించండి, వాళ్ళందరికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి సహోదరి సహోదరీమణులందరూ వారికి టీ షర్ట్లు ఇవ్వడం జరుగుతుంది, దుస్తులు ఇవ్వడం జరుగుతుంది.
యెహోవాయే నా కాపరిగా, నాకు ఏమి కొదువగును, నాకు ఏమి.
పోలిక చొప్పున తన స్వరూపం చొప్పున మానవుని సృజించి తనులాగా నిత్యము జీవించాలని, అదే రీతిగా పాపము అనేది జోలికి పోకుండా, శాపం అనేది దాని జోలికి పోకుండా నిత్యము తనతో పాటు తన స్నేహంలో, తన యొక్క ప్రేమలో జీవించాలని దేవుడు ఇష్టపడ్డాడు. దేవుడి యొక్క ఇష్టానికి మరి మానవుడు దూరమయ్యి పాపములో పడిపోయాడు. పాపములో పడిపోయిన మానవుడి కొరకు దేవుడు తన ప్రియకుమారుని భూమి మీదకి పంపించి ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనం గమనించాలి. దేవుడు కలగజేసిన ఈ సృష్టిలో మానవుడు అమూల్యమైన మంచి దేవుని కుమారుడిగా, మంచి పాత్రగా ఉన్నాడు. తండ్రి, ఇదిగో మనం గమనించాలి ఒకసారి. ఆకాశము కలుగునుగాక అనగా కలిగింది, భూమి కలుగునుగాక అనగా కలిగింది. అదే రీతిగా ఆకాశ పక్షులు కానీ, నేల మీద ప్రాకు పురుగులు కానీ, అడవి మృగములు కానీ, జల ప్రాణులు కానీ, సమస్తమును కూడా కలుగునుగాక అనగా కలిగినాయి. కానీ మానవుని మట్టికి తన ప్రేమతో, తన హస్తాలతో హృదయపూర్వకంగా మానవుణ్ణి దేవుడు సృజించాడు. సృజించబడ్డ మానవుడి మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడంటే, ఉదాహరణ మనం చూస్తున్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, మన గర్భాన పుట్టిన కుమారుడు కానీ, మన కుమార్తె కానీ మన మాట వినకపోతే మన వేదన ఎంత ఉంటుందో, మనకెంత దుఃఖం ఉంటుందో, మనకెంత కన్నీరు వస్తుందో, అదే రీతిగా దేవుడు కలగజేసిన మానవులమైన మనము దారి తప్పిన దాన్ని బట్టి దేవుడు ఎంతో దుఃఖపడుతున్నాడు.
ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తున్నాను అని యేసుక్రీస్తు ప్రభు వారు ఇలా పిలుస్తా ఉన్నారు. దయచేసి ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. మంచి మార్గాన్ని మీకు తెలియజేయడానికి ఈ గ్రామానికి వచ్చాం. ప్రజలందరూ కూడా చెడుతనంతో నిండిపోయారు. ఇవాళ ఏం చేస్తా ఉంది? లోకమంతా కూడా చెడుతో నిండిపోయింది, పాపంతో నిండిపోయింది. పాపం నుండి విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారండి. దేని కొరకు వచ్చారయ్యా?
పాపం నుంచి విడిపించడానికి.
అందుకే ఆయన ఏమంటా ఉన్నారంటే, ఇగో ఈ అక్క పట్టుకుంది చూడండి, ఈ కార్డు చూడండి ఒకసారి, అక్క పెడతా ఉంది. యేసు లోకరక్షకుడు, ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చినటువంటి దేవుడి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మీరందరూ కూడా విశ్వసించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. చిన్న పిల్లలకి నూతన వస్త్రాలు ఇవ్వడానికి కూడా మరి వీరు ఎంతో ఉత్సాహం కలిగి వచ్చి ఉన్నారు. దయచేసి గ్రామ ప్రజలారా, కొద్ది నిమిషాలు మీ యొక్క పిల్లలందరినీ కూడా ఈ సెంటర్, ఏం సెంటర్ బాబు? ఆ రోడ్డు మద్దిపుట్టు సెంటర్కి తీసుకొని రండి. చాలా మంది సేవకులు ఇక్కడికి వచ్చి ఉన్నారు. చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి సేవకులు డేవిడ్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, పరలోకమందున్న దేవా, మీ మహోన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము తండ్రి. గడిచిన కాలమంతా మీ ప్రేమ, మీ యొక్క కృప, కాపుదలతో మమ్మల్ని నడిపిస్తూ, జీవింపజేస్తూ, ఆయుష్కాలాన్ని అనుగ్రహిస్తూ వస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీ కృప వలన నా తండ్రి, నిన్నటి దినాన కొన్ని గ్రామాల్లో నా తండ్రి మీ యొక్క సువార్తను ప్రకటించి మీ ప్రేమను పంచి ఉన్నాము. అదేవిధంగా నా తండ్రి, ఈ దినాన మద్దిపుట్టు అనేటువంటి యొక్క గ్రామంలో తండ్రి మీ యొక్క సువార్తను ప్రకటించుటకు, మీరు చేయమని చెప్పినటువంటి కార్యములు చేయుటకు నా తండ్రి మమ్మల్ని నడిపించుకున్నందుకు మీకు స్తోత్రాలు. గ్రామస్తులందరినీ సిద్ధపరిచి ప్రేరేపించిన తండ్రి, మీ యొక్క మంచి మాటలు వినున్నట్లుగా వారిని తండ్రి నడిపించమని వేడుకుంటున్నాం. చిన్న బిడ్డలు నా తండ్రి, ఏ కల్మషం లేని వారు, వారు నా తండ్రి మరి వస్త్రములు తీసుకున్నట్లు కృప చూపమని వేడుకుంటున్నాం. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి మా సహోదరులందరినీ దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. యొక్క గ్రామానికి సమాధాన సువార్తను మీరు అందించి వీరిని కూడా రక్షణలోకి నడిపించమని వేడుకుంటూ, ఇందులో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క సహోదరునికి పర సంబంధమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు నిండుగా మెండుగా సమృద్ధిగా కుమ్మరించమని యేసు క్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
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 క్రీస్తు నామమును బట్టి ఈ యొక్క గ్రామంలో ఉన్న సహోదరి సహోదరులకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇదిగో నేడే రక్షణ దినమని, ఇదిగో గొప్ప శుభవార్తని మీ ప్రాంతమునకు ఎంతో దూరం నుంచి ఇదిగో యేసు క్రీస్తుల వారి యొక్క సువార్తను మోసుకొని మీ మధ్యకు వచ్చి ఉన్నాం. దయచేసి ఒక్క 10 నిమిషాలు శ్రద్ధ కలిగి మా మాటలు వినవలసిందిగా కోరుకుంటున్నాను. మైక్ శబ్దం వింటున్న ప్రతి బిడ్డను ప్రేమతో బ్రతిమిలాడుతున్నాం.
ఒక వార్త, ఏదైనా మంచి వస్తువు మన పట్టణానికి వచ్చిందనుకోండి, ఏదైనా వస్తువు మన గ్రామానికి వచ్చి అది తక్కువ రేటుకి ఇదిగో మీకు సులభంగా ఇస్తున్నామంటే ఎంతో శ్రద్ధ కలిగి గుమ్ముగూడి మనం వింటాం. ఇదిగో విలువైన మా వార్త. ఏంటి వార్త అని చూస్తే, ఈ భూమి మీద జీవించిన దానికంటే, ఈ భూమి మీద బ్రతికిన దానికంటే కూడా ఈ భూమిని విడిచి వెళ్ళిపోయినాక మనం ఎక్కడికి చేరాలి, ఎక్కడ నివాసం చేయాలి, మన స్థలం ఎక్కడిది, మనం ఎక్కడి నుంచి వచ్చామని తెలుసుకునే గొప్ప వార్త. సహోదరి సహోదరులారా, ప్రాధేయపడి బ్రతిలాడుచున్నాను. ఈ మైక్ శబ్దం వింటున్న ప్రతి బిడ్డను మనసు పూర్తిగా ఒక్కసారి ఆలోచించుటకు ప్రాధేయపడుతున్నాను. ఆలోచించండి. ఈ భూమి మీదకి వచ్చాం మనం, తల్లి గర్భంలో నుంచి భూమి మీదకి వచ్చాం. ఈ శరీర సంబంధంగా మనం జీవిస్తున్నాం. మన యవ్వన ప్రాయం, మా బాల్యం గతించిపోయింది, యవ్వన ప్రాయం గతించిపోతుంది, వృద్ధాప్యంలోకి వస్తున్నాం. రేపు ఈ లోకాన్ని, శరీరాన్ని కనుక ఆత్మ విడిచినట్టయితే మనం ఎక్కడికి పోతాము అన్నది మనం తెలుసుకోవాల్సిన అవసరత ఉంది. ఏ ప్రాంతం నుంచి మనం వచ్చామో, ఏ దేశం నుంచి వచ్చామో, ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి ఆడ పోవాల్సిన అవసరత ఉన్నది. కాబట్టి ఒక్కసారి శ్రద్ధ కలిగేనండి, ఒక్కసారి శ్రద్ధ కలిగేనండి. రేపు మనం గనక ఈ భూమిని విడితే, చనిపోతే నరకానికి పోకుండా ఏ దేవుడి దగ్గరికి చేరాలి అంటే, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ చేరాలి అంటే మనకు మార్గం చూపెట్టడానికి తండ్రి ఒక వ్యక్తిని ఏర్పాటు చేశాడు. ఆ వ్యక్తి ఎవరని చూస్తే తన ప్రియ కుమారుడు యేసు క్రీస్తుల వారు తండ్రి యొక్క స్వరూపమును విడిచి, తండ్రి దగ్గర ఉండవలసిన గొప్ప భాగ్యాన్ని విడిచి మన నిమిత్తమై దేహముతో ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు వారు చెబుతున్నాడు, ఇదిగో మీరు ఈ లోకంలో ఎంతకాలం జీవించినా మరి రావాల్సింది నా దగ్గరికే కాబట్టి, నా తండ్రి దగ్గర చేరాలి కాబట్టి ఇదిగో మార్గాన్ని చూపిస్తున్నాను. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని యేసుక్రీస్తుల వారు ప్రత్యేకంగా చెబుతున్నాడు. దయచేసి అర్థం చేసుకోండి. మనం తిన్నది లెక్కలోకి రాదు, మనం తాగింది లెక్కలోకి రాదు, ఈ భూమి మీద జీవించింది ఏది లెక్కలోకి రాదు. చివరికి మన వెండి బంగారములు కానీ, సిరి సంపదలు కానీ, ఈ మేడల మిద్దెలు కానీ, మన యొక్క ఈ గుట్టలు కానీ, సంపదలు కానీ ఏది మన ఎమ్మట రావు. కానీ మనము చేసిన ప్రతి క్రియ రేపు లెక్క ఒప్పజెప్పాల్సి ఉంటుంది. ఆ క్రియకు తగ్గట్టుగా నేనే మార్గం, నేనే సత్యమని చెబుతున్నా. ఆ యేసుక్రీస్తుల వారిని వెంబడించినట్టయితే, ఆ పరిశుద్ధుని వెంబడించినట్టయితే, ఆ నీతిమంతుని వెంబడించినట్టయితే, ఆ సృష్టికర్తను వెంబడించినట్టయితే మన జీవితంలో మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ మార్గాన్ని చూపిస్తాడు, ఎక్కడి నుంచి అక్కడ దారి చూపిస్తాడు, ఎక్కడికి పోవాలనో మనకు సిగ్నల్ ఇస్తాడు, మనకి ఎక్కడికి పోవాలనో ఆ ఏర్పాటు చేస్తాడు. ఆ వెహికల్ కూడా ఆయన ఏర్పాటు చేస్తున్నాడు, ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాడు. తండ్రి దినమెల్లా తన చేతులు చాచుతున్నాడు. నా కుమారులారా, నా కుమార్తెలారా, నా వద్దకు రండి, మిమ్మల్ని నేను చేయి పట్టుకుని నా మార్గాన్ని చూపిస్తాను, నా తండ్రి దగ్గర చేరుస్తాను అంటున్నాడు.
యెహోవాయే నా కాపరిగా నాకు ఏమి కొదువగును, నాకు ఏమి కొదువగును. గాఢాంధకారపు లోయలలో నడచిన నేను భయపడను, గాఢాంధకారపు లోయలలో నడచిన నేను భయపడను. నీ దుడ్డు కర్రయు నీ దండమును, నీ దుడ్డు కర్రయు నీ దండమును నా తోడయుండి నడిపించును, నా తోడయుండి నడిపించును. యెహోవాయే.